Hi friends, welcome to Anjani Anju channel. ముందుగా మామిడికాయ తొక్కు తీసుకొని ఇలా తురుముకోవాలండి. తురిమి ఎండలో పెట్టుకోవాలి. ఎండ బాగా ఉంటే 2 రోజుల్లో ఎండిపోతుంది. ఎండ బాగా లేకపోతే కొంచెం టైం పడుతుంది. ఇది ఒకరోజు ఫస్ట్ రోజు ఎండిన తర్వాత చూపిస్తున్నానండి. ఇది రెండో రోజు ఎండిన తర్వాత ఇప్పుడు మిక్సీ వేస్తున్నాను. మిక్సీ వేసి పౌడర్ లాగా, పూర్తిగా పౌడర్ రాదండి, పూర్తిగా ఎండలేదు కాబట్టి మళ్ళీ ఎండబెట్టుకోవాలి మిక్సీ వేసుకున్న తర్వాత. ఇదిగోండి మిక్సీ వేసాను, ఇంకా ఎండలేదు పూర్తిగా, అందుకని మళ్ళీ ఎండబెట్టి మళ్ళీ ఇంకో రోజు పౌడర్ చేశాను. ఇది ఆమ్చ్యుర్ పౌడర్ అండి. ఇది స్టోర్ చేసుకోవచ్చు డబ్బాలో. మామిడికాయ మిస్ అవుతున్నాం అన్న ఆలోచన ఉండదండి. పులిహోర చేసుకోవచ్చు, పానీపూరికి చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, దేనిలో వాడుకున్నా చాలా బాగుంటుందండి. Thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.